బ్రహ్మ విద్య సాంప్రదాయ కర్తృభ్యో
వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః.
ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ సద్గురు మహారాజ్ కి, శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ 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 త్రినాథ్ గురుజీ వారికి, సమస్త గురువులకు, ఎందరో మహాత్ములకు. తర్వాత వినాయకుడి ప్రార్థన, వినాయకుడి పూజ చేయడము. శుక్లాం వరదరం విష్ణు
శుక్లాంబరధరం విష్ణు
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే
సర్వవిఘ్నోపశాంతయే.
సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం
అగజానన పద్మార్కం
గజానన మాన్యసం
గజాననమహర్నిశం
అనేకదంతం భక్తానాం
అనేకదంతం భక్తానాం
ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే.
శ్రీ గణపతి మహారాజ్ కి, శ్రీ బొజ్జ గణపతికి, దుందు గణపతికి. అలాగే ఇప్పుడు అమ్మవారి పూజ. శ్రీ సరస్వతి మాతకు, శ్రీ లక్ష్మీ మాతకు, శ్రీ వాణి మాతకు, శ్రీ శారదా మాతకు, శ్రీ చదువుల తల్లికి. అమ్మ తాగులు ఉన్నాయి కదా, గౌరవం ఉంది కాబట్టి అమ్మవారి నోటల మంత్రాలు మాత్రం ఈ దగ్గర చూడాలి కాబట్టి అమ్మవారికి నామపాలన ప్రీత నంది విద్య నటేశ్వరం చెప్పి అమ్మవారికి పెరుగుతుంది కాబట్టి ఎవరైతే అమ్మవారికి నామం చెప్తారో వారి చెంత వారి వెంట కూడా అమ్మ దగ్గర ఉంటుంది కాబట్టి శ్రీమాత జై భవానీ భక్తులను బ్రోచేటి తల్లి ఇంద్రకీలసుని కేతన మూర్తి దేవతవమ్మ మహిషాసురుని మదమరించిన గురుజల గర్వము తీర్చి బ్రోచిన మాధవ వర్మ మంచిని మెచ్చిన కోటపాటి కుల దేవతవమ్మ సామ్రాజ్యన దరగమ్ము చేసిన మండల ఖండన చేసిన రక్త బీజ రక్తాసులు దోచిన సోమరి సాంబులు సంహరించిన సకల కష్టములు తీర్చెడి తల్లి దుర్గమ్మ బంధంబులు పాపెడి తల్లి అపమృత్యువును అణిచే తల్లి ఘోర రోగముల దోచే తల్లి వర్గమును చెడు తల్లి, శత్రు పీడలో తీర్చెడు తల్లి, ఆయురారోగ్యములు పెంచెడు తల్లి, దుష్టులను ఇచ్చెడు తల్లి, జయము పరాక్రమం ఇచ్చెడు తల్లి, సర్వదేవతా రూపిణివమ్మ, హరిహర బ్రహ్మలు ఆదరించిన ఇంద్రాదులను ఏలిన తల్లి, సర్వగ్రాములు సన్నుతులందే, సకల జగములు ఏలెడు తల్లి, గాయత్రి సావిత్రి సర్వ విఘ్నములు తీర్చే తల్లి, భోగ భాగ్యములు గోర్చే తల్లి, దశరథ నందన దయతో ప్రోచిన నందనందుని అర్చనులందిన పంచ పాండవుల భక్తి ఆదిశంకరులు ఆరాధించిన మా వేద్యవో నీవేనమ్మా, ఆ దివ్యాదుల నడిచే తల్లి, అక్షర రూపంలో వెలుగొంద తల్లి, పరశు కాంబుల కోర్చే తల్లి, దత్తాత్రేయ శరీరని నీవే, దత్తాత్రేయుని రూపము నీవే, దత్తాత్రేయుని భూదేవి నీవే, తీరథ జాప వైభవం నీవే, సంహారిని నీవే, సర్వశాస్త్రముల సారము నీవే, నాలుగు వేదముల నాణ్యత నీవే, కలిపీడలు తొలగించే తల్లి, దుష్టుల చేసే శిష్టుల నీలే, సకల కలలకు నెల నీవే.
జై దుర్గా, జై దుర్గా, ఓ దుర్గమ్మ, ఓ దుర్గమ్మ, ఆ దుర్గమ్మ, ఓ దుర్గమ్మ, అదిగో దుర్గమ్మ, అక్కడ దుర్గమ్మ, రాగాజులు ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మనాయకి, పరబ్రహ్మ స్వరూపిణికి, శ్రీ పరాశక్తికి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి, మాదాపట్నం జగత్కమానికి, పలమూరు 19వ వార్షికోత్సవ కార్యక్రమానికి, ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల 14 సత్సంగ సభ్యులకు అభినందనలకు, అలాగే అనపర్తి ఎమ్మెల్యే గారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి దంపతులకు, అనపర్తి జడ్పీ ధర్మారెడ్డి గారి దొరబాబు గారికి, మరియు పెద్దలందరికీ.
సుమారుగా 300 సత్సంగాలు స్థాపించడం జరిగిందండి. భక్తుల్లో ఆధ్యాత్మిక చైతన్యం ఉండాలని, ఫలాన్ని ఆశించకుండా అమ్మవారికి ఎంతో సేవ చేస్తూ భక్తి తత్పరత భక్తుల్లో ఉండాలని సుమారుగా 300 సత్సంగాలు, అందులో ఇంచుమించుగా 200 సత్సంగాలు ఈ దేదీప్యంగా ఈనాటికి నడుస్తున్నాయండి. అనపర్తి చుట్టుపక్కలకు వచ్చి సుమారు 21 సంవత్సరం అయిందండి. ఒక 4 సంవత్సరాలు చేసినట్టయితే మనం సిల్వర్ జూబ్లీ చేసుకుంటాం అనపర్తి వంశ సత్సంగాల్ని. కాబట్టి తాను తలుస్తూ 10 మందిని తల్లి చేసేటువంటి తత్వం మా గురువు గారిది. ఆయనలో ఉన్న ఉపాసన బలం ఎంతో మంది గురువులు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. కానీ భక్తిని 10 మందిలో ఉంచాలని తత్వం కలిగినటువంటి ఆయన అడుగుజాడల్లో వెళ్ళడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తాం. ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ కూడా మనం మాట్లాడుకుందాం. మన పలువురిని దేవదాన్ రెడ్డి గారు, దేవదాన్ బాబా గారు ఒక 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత, ఎమ్మెల్యే గారు ఒక 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత మరి మన గురువు గారు మాట్లాడతారు. తర్వాత వారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మనం భగవంతుడితో ఎట్లయితే ఉంటామో మన నాయకులు ప్రజలతో ఉండాలి. ధర్మ.
ఈరోజు మన గ్రామంలో 19వ వార్షికోత్సవం జరుపుకుంటున్నామంటే 19 సంవత్సరాల క్రితం త్రినాథ్ గురూజీ వారి అనుమతితో మహేంద్రవాడ గ్రామం నుంచి సాయి గారు ఇక్కడికి విచ్చేసి అప్పుడు కీర్తి చేసిన ద్వారపూడి రెడ్డి గారిని కలిసి, అలాగే లతారెడ్డి గారు, మరి గిరిబాల మాత గారు, సరస్వతి మాత గారు, వీళ్ళందరూ కలిసి పెద్ద పండుగ రోజున ఇక్కడ సంక్రాంతి సమయంలో సత్సంగాన్ని మొదలు పెట్టడం. ఆ సత్సంగం 19 వార్షికోత్సవానికి వచ్చింది. ఇక్కడ ఈ సత్సంగం అంత వైభవంగా జరగడానికి కూడా 52 సంవత్సరాల నుంచి అమ్మవారి యొక్క నవరాత్రి దీక్ష అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ ఈ సెంటర్లో, ఈ ప్రదేశంలో అమ్మవారి యొక్క శక్తి ఎప్పుడూ ఉంటుంది. అందుకనే ఈ దేవి సెంటర్లో ఈ సత్సంగం వైభవంగా జరుగుతుంది. మరి ఈ సత్సంగానికి త్రినాథ్ గురూజీ గారు మరి ఇక్కడ స్థాపించక మునుపు నుంచి మరి అనేక గ్రామాల్లో ఎన్నో యజ్ఞాలు చేస్తే, మరి మూలరెడ్డి గారు, గురువు గారు, మీరు హిందూ మతాన్ని ఉద్ధరింపజేయడానికి కార్యక్రమం తీసుకున్నారు, బాగుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందుకనే ఈ సత్సంగాల యొక్క స్థాపన షిరిడి సాయిబాబా చెప్పినట్టుగా మీరు చేస్తున్నందుకు మాధవపట్న జగన్మాత ప్రశాంత ఆశ్రమాలు వ్యవస్థాపనైనటువంటి త్రినాథ గురూజీ గారికి, అనేక గ్రామాల నుంచి ఇక్కడ వచ్చేసినటువంటి సత్సంగ అధినేతలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అమ్మవారి యొక్క వైభవాన్ని మనం చెప్పడానికి మాటలు చాలు. మనం ఈ గ్రామంలో ఇక్కడ అమ్మ జగన్మాత చేసినటువంటి కొన్ని విషయాలు ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఇక్కడ గ్రామ దేవత శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి. ఆ మహాలక్ష్మమ్మ తల్లి ఎదురుగానే ఈ బసవేశ్వర స్వామి ఆలయంలో అమ్మ జగన్మాత వారి యొక్క నవరాత్రి దీక్ష. ఎక్కడైతే గ్రామ దేవతలు ఉంటారో గ్రామ దేవతల్లో విశేషమైనటువంటి పవర్ ఉంది. దీని షిరిడిలో సాయిబాబా గారు సశరీరంతో ఉండగా గ్రామ దేవతలను పూజించమని పదే పదే చెప్తూ ఉండేవారు. ఈరోజు కూడా ఇటువంటి గురువులు అందరూ కూడా చెప్పేది గ్రామ దేవతలను దర్శించమంటారు. కానీ కొంతమంది మమ్మల్ని దర్శించడం సరిపోతుంది అంటూ ఉంటారు. అది కాదు, గ్రామ దేవతకి మొదలు మనం చెప్పి ఏ కార్యక్రమాన్ని చేపట్టినా దాన్ని విజయం సాధిస్తాం. షిరిడిలో శ్రీ మహాలక్ష్మి తల్లి గ్రామ దేవత అయితే మా పొలమూరికి కూడా మహాలక్ష్మి తల్లి గ్రామ దేవత. మరి మా మహాలక్ష్మి గారు అంటే శ్రీ మహాలక్ష్మి, ఆ శ్రీ మహాలక్ష్మిలో కొంత ఒడిదుడుకులున్న చివరికి శ్రీ మహాలక్ష్మి తల్లి మనం శరణు కొడితే ఆ తల్లి అన్నీ మనకిస్తుంది. దానికి కారణం ఏంటంటే సుమారుగా 1990లో మా రాము గారిని కిడ్నాప్ చేసినప్పుడు అప్పుడు లచ్చారెడ్డి గారు, ద్వారంపూడి రెడ్డి గారు, మల్లినాయుడు గారు అందరూ కూడా ఇక్కడ అమ్మవారికి గణపతి నవరాత్రులు, అలాగే మహాలక్ష్మి తల్లికి సూర్యకాంత వాళ్ళు కూడా మొక్కి చేయడం. మరి రెండో రోజున మూడో రోజున ఆయన మళ్ళా క్షేమంగా తిరిగి రావడం జరిగింది. అలాగే మూలారెడ్డి గారికి కానీ, ఇప్పుడు మా రాము గారికి కానీ, నాకు కానీ మహాలక్ష్మి తల్లి ఈ అమ్మవారి సెంటర్ ఒక సెంటిమెంట్. ఇక్కడ ఆగి నమస్కరించుకుంటే ఆ తల్లి ఆశీస్సులు ఉంటాయి. మరి త్రినాథ్ గురూజీ గారు ఎన్నికల సమయంలో రామేశ్వరం గ్రామంలో పాదయాత్ర చేస్తూ ఉన్నారు. చేసేటప్పుడు నేను ఒక గంట పాదయాత్ర నుంచి ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. అప్పుడు అన్నారు, నాన్న నువ్వు వచ్చావు కనుక ఒక అరగంట బాబా గురించి చెప్పిండు, నీకు బాబావారు అమ్మ సన్నిధిలో చెప్తున్నారు, నువ్వే కార్యానికైతే రామకృష్ణ గారు కూడా తిరుగుతున్నావో ఆ బాబు విజయం సాధిస్తాడు, నేను అమ్మ సన్నిధిలో చెప్పినానని చెప్పి బాధపడుతున్నా చెప్పడం జరిగింది. అప్పుడు గురువు గారు చెప్పాను, అమ్మగారు చెప్పారండి, అమ్మ ఆశీస్సులు పుష్కలంగా ఇచ్చింది, అమ్మ ధైర్యంతోనే మండిగా తిరుగుతున్నాం అని చెప్పేసి చెప్పడం, ఆ రోజు అక్కడ మరి సన్మానం చేసుకోవడం పంపించారు. ఏదేమైనా దైవాన్ని నమ్ముకుంటే చెడిపోము. తాత్కాలికంగా కొన్ని ఒడిదుడుకులున్నా చివరికి దైవం మనల్ని ఎదురు తీసుకెళ్తుంటుంది. ఇంకా అద్భుతం ఏంటంటే ఈవేళ ఇప్పుడే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు దాని గురించి. ఈవేళ అసెంబ్లీలో 175 మంది శాసనసభ్యులు ఉంటే అందులో ఆధ్యాత్మికంగా 18 పురాణాలని కూడా అధ్యయనం చేశారు రామకృష్ణారెడ్డి గారు. అంటే ఈయన రాత్రులు నిద్రపోరు, ఈ పురాణాలు అధ్యయనం చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కడ ఈ ఆధ్యాత్మిక కేంద్రాలకి ముఖ్యులు పూజారులు, వాళ్ళు సుభిక్షంగా ఉండాలి. సుభిక్షం అంటే ఏంటి? వాళ్ళ కడుపు నిండా తిండి ఉండాలి. ఆ దేవాలయ శాఖలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి జీతాలు సక్రమంగా ఉండాలని మరి అసెంబ్లీలో వాళ్ళ తరపున పోరాడి మరి వాళ్ళందరికీ కూడా మరి సక్రమంగా జీతాలు వచ్చేలా పెంపుదల చేసేలాగా రామకృష్ణారెడ్డి గారు చేస్తే మన జిల్లాలో ఉన్న బ్రాహ్మణులందరూ కూడా వచ్చి మరి ఆయన కృతజ్ఞతలు చెప్పారు. ఆధ్యాత్మిక విలువలు తెలిసినటువంటి వ్యక్తి కనుక దాని మీదకి వెళ్ళడం జరిగింది. అలాగే నాకు కూడా చాలా అదృష్టంగా ఉంది. ఎందుకంటే ఆయన అన్ని అధ్యయనం చేశారు కనుక ఆయన కూడా తిరగటం, భగవంతుడి గురించి చర్చించుకుని ఎన్నో తెలియని విషయాలు తెలుసుకునే అదృష్టం కూడా కలుగుతూ ఉంది. మరి ఉత్తమమైనటువంటి ఎన్ని పనులున్నా, మరి ఇంత టెన్షన్స్ ఉన్నా ఆయన ఎప్పుడు చిరునవ్వుతూ ఉంటాడు. మా దొరబాబు అంటుంటాడు, ఏంటని చిరునవ్వు అని. చిరునవ్వుకి ఏం కాదు, ఇప్పుడు గురుగారు కూడా చెప్పాడు, ఆయన టైము రాజకీయం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా, కొబ్బరికాయ కొడుతున్నా, మాతో మాట్లాడుతున్నా, నవ్వుతున్నా, లోపల మాత్రం ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోతుంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక చింతనలో ఉంటారో వాళ్ళని శరీరానికి రోమాలు కట్టుకుంటే సమస్యలు లోనకు పోవు, అందుకనే ధైర్యంగా ఉండగలుగుతారు. దానికి కూడా నాకు కూడా ఆ శక్తి మా గురువు గారు ప్రభుజీ గారు ఇచ్చారు కనుక ఎన్నున్నా మా ఇంటి ఆవిడ అంటున్నది నీకే తగ్గట్లేదని, ఇక్కడ వరకు వస్తే లోపలికి వెళ్ళవు. అంటే ఇక్కడ మనం ప్రతి నిత్యం ప్రతి వ్యక్తి ఆధ్యాత్మిక చింతనలో నిమగ్నమై ఉండాలి. సత్సంగం అనేది లేకపోతే ఇవాళ స్థితికి మనం రాం. మరి ఆ గురువు గారు యజ్ఞం పెట్టేసి వచ్చిన డబ్బు పోయి ఉంటే చాలా మంది వెళ్ళిపోతూ ఉన్నారు. ఈయన ప్రతి గ్రామంలోని ఒక సత్సంగం అనే ఒక విత్తనాన్ని నాటితే అవి మహావృక్షాలైన ఆ వృక్షం నీడన ఎందరో మనలాంటి వాళ్ళు సేద తెచ్చుకుని ఈ బతుకు బొమ్మని సరైన మార్గంలో నడుపుకునే అవకాశం కల్పించారు మన త్రినాథ గురూజీ గారు. ప్రతి ఒక్కళ్ళు దీన్ని గమనించి నిరంతరం నిత్య జీవితంలో రోజుకున్న 24 గంటల్లో కనీసం ఒక అర్ధగంట అయినా సరే ఆధ్యాత్మిక చింతన వైపు వచ్చి మనకున్న కష్టాలు, బాధలు, టెన్షన్స్ అన్నీ కూడా తొలగిపోవడానికి సరైనటువంటి మార్గం చివరికి అందరూ చేరేది ఇక్కడికే. ఎన్ని ఈ ప్రపంచంలో ఎన్ని నటనలు మనం నటించినా, ఎన్ని పాత్రలు పోషించినా చివరికి వెళ్ళేది అక్కడికి. పుట్టుక, మరణం ఈ రెండు నిజం. ఇది ఎప్పుడు గుర్తెరిగి ప్రతి వ్యక్తి సాటి వారికి సహాయం చేస్తూ, ఎన్ని పూజలు చేసాం, ఎన్ని దీక్షలు చేసామని కాదు, ఎంతమందికి నీవు ఆకలి తీర్చావు, నీ యొక్క వాక్కు ద్వారా ఎంతమందికి సహాయం చేశావు అనేది గుర్తుపెట్టుకుంటే వాళ్ళలోనే భగవంతుడు ఉంటాడు, వాళ్ళే భగవంతుడికి నిజమైనటువంటి సేవకులు అవుతారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పుడు మరి శాసనసభ్యులు గారు ఇంకా వేరే కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంది. ఒక 10 నిమిషాలు ఆయన కూడా మంచి విషయాలు ఆధ్యాత్మిక చెప్తారు. ఆయన మాట్లాడిన తర్వాత మళ్ళీ మన పాటలు, గురువుగారి యొక్క ప్రవచనం ఉంటుంది, తర్వాత ఆర్తి ఉంటుంది. ఇప్పుడు మన శాసనసభ్యుల వారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.